Hi, hello, welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం TETకి చదవాలా లేదా DSCకి చదవాలా అనే విషయం గురించి డిస్కస్ చేద్దాం. ఎస్జిటి వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి. ఆల్మోస్ట్ TET syllabus ఇంకా DSC syllabus ఈక్వల్గా ఉంటుంది కాబట్టి ముందైతే మీరు TETకి prepare అవ్వండి. ఫస్ట్ టైం రాస్తున్న వాళ్ళైతే TET 8th వరకు ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ కొంచెం స్కోర్ ఉన్న వాళ్ళైతే ప్యారలల్గా 10th వరకు ఇప్పుడే ప్రిపేర్ అవ్వండి. మీకు TET exam అయిపోయే వరకల్లా 10th వరకు ఆల్ సబ్జెక్ట్స్ కంటెంట్ ఇంకా మెథడాలజీ ప్రిపేర్ అయి ఉండాలి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ 1 మంత్ గ్యాప్ ఉంటుంది కదా, ఆ 1 మంత్లో పిఐఈ ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్ ఏంటి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఆ 1 మంత్లో రెండు సబ్జెక్టుల మీద పూర్తి గ్రిప్ వచ్చేలాగా చదువుకోండి. దాంతోపాటు 10-15 డేస్ ఇంతవరకు చదివిన సబ్జెక్ట్స్ అన్ని మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి. రివిజన్ లేకపోతే కొంచెం కష్టం అవుతుంది. అదే ఫస్ట్ టైం రాసే వాళ్ళైతే మీరేం చేస్తారంటే 8th వరకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. వీలైతే తొందరగా చదివే వాళ్ళైతే చదువుకోండి. స్ట్రెస్ అయితే తీసుకోకుండా 8th వరకు అయితే పర్ఫెక్టే అవ్వండి. ఎందుకంటే మీకు 8th వరకే ఎక్కువ వస్తాయి, 10th వరకు 40% ఉంటాయి కాబట్టి 8th వరకు అయితే మీరు ఒక్క బిట్ కూడా మిస్ చేసుకోకుండా పర్ఫెక్ట్గా చదువుకోండి. ఇంకా ఫస్ట్ టైం రాసిన, సెకండ్ టైం రాసిన పిఐ మాత్రం డ్రై సబ్జెక్ట్. ఎందుకంటే అది ఎక్కువసేపు చదవాలనిపించదు. కమిటీలు, కమిషన్లు, సిఫార్సులు చాలా చాలా బోరింగ్ సబ్జెక్ట్. సో అప్పుడప్పుడు మధ్యలో ఖాళీ టైంలో డ్రై చేసే వీడియోస్ అయితే చూడండి. ప్లీజ్ చూసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రతిసారి ఒకే సబ్జెక్ట్ ఎలాగో చదవలేరు కాబట్టి ఖాళీ టైంలో అంటే తింటున్నప్పుడు కానీ బ్రష్ చేస్తున్నప్పుడు కానీ జస్ట్ వినండి. ఎక్కువ ప్రాక్టీస్ బిట్ చెప్తున్నాను, వింటే మీకు కొంచెం ఐడియా వస్తుంది. తర్వాత మీరు సబ్జెక్ట్ చదువుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకే, ఎస్జిటి వాళ్ళకైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కమింగ్ టు ఎస్సీఏలో ఒక 100+ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం DSC మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. 100 కన్నా కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు TET score పెంచుకోవడానికి ప్రయత్నించండి. అది కూడా ఇప్పుడు మీరు TET అయిపోయే వరకు ఒక ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ తప్పితే 10th వరకు మ్యాథమెటిక్స్ పర్ఫెక్ట్ అవ్వండి. మెథడాలజీ కూడా మొత్తం చదవండి. 16 మార్క్స్కి మెథడాలజీ DSCలో ఉంది కదా, ఇక్కడ 6 మార్క్స్ TETలో. సో ఆ 6 మార్క్స్ని 16 మార్క్స్ అనుకొని మొత్తం పర్ఫెక్ట్గా చదువుకోండి. అంటే మీకు TET exam అయిపోయే వరకల్లా మెథడాలజీ మొత్తం 16 మార్కులు మీ చేతిలో ఉండాలి. అలాగే కాంటెంట్ 10th వరకు పర్ఫెక్ట్. 10thలో 60% తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ 44 మార్క్స్ అంటే దాదాపు ఒక 25 మార్క్స్ వరకు మీ చేతిలో ఉండాలి. 25 + 16 అంటే 41, అవునా? అంటే 50% మార్క్స్ మీ చేతిలో మీరు ఉంచుకోవాలి. దాంతోపాటు ఏం చేస్తారంటే సైకాలజీ ఉంది, psychology child development and pedagogy అనేది పిఐఈలో కూడా కవర్ అవుతుంది. సో అది కూడా చూసుకోండి. అందులో నుండి ఒక 2-3 మార్క్స్ అయితే మనకి DSCకి రావడం జరుగుతుంది. దాంతోపాటు మీరు అప్పుడప్పుడు మధ్య మధ్యలో పిఐ బిట్స్, బోర్ కొట్టినప్పుడు చూడండి. అంటే ఇంతవరకు చూడని వాళ్ళు, ఇంతకుముందే పిఐఈ చదువుకుంటే పిఐఈ అసలు ముట్టకండి, ఎందుకంటే ఆల్రెడీ 1 మంత్ టైం ఉంటుంది కాబట్టి మీరు అప్పుడు చదువుకోండి. మొత్తానికి ఎవరైతే ఇంతవరకు అసలు నాకు పిఐ అంటే ఏం తెలియదు, పిఐ మీద అవగాహన లేదు అనుకునే వాళ్ళు మాత్రమే అప్పుడప్పుడు ఖాళీ టైంలో చూస్తూ ఉండండి ఏదో ఒక టాపిక్ కొంచెం అంటే అవగాహన తెచ్చుకున్న సిలబస్ ఇదేనా, ఇది చదివితే అయిపోతుంది. మొత్తానికి అవగాహన లేని వాళ్ళు ఎలా ఉండరు, ఎందుకంటే ఆల్రెడీ మనం బీఈలో చదివిన సబ్జెక్ట్సే కాబట్టి మనకు కొంచెమైనా అవగాహన ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి చదువుతుంది. అసలు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఎవరికి అంటే సెకండ్ మెథడ్లో డిఎస్సి రాసే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఇప్పుడు డిఎస్సి సోషల్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళు సోషల్ సబ్జెక్ట్ తీసుకుంటే వాళ్ళకి TET కి ప్లస్ డిఎస్సికి ఏం ప్రాబ్లం అవ్వదు, ఎందుకంటే మీరు సోషల్ చదువుకుంటే మీకు టెట్లో 60 మార్క్స్ కవర్ అవుతాయి. సైకాలజీ చదువుకుంటే ఇంగ్లీష్ తెలుగు కొంచెం కష్టపడితే స్కోర్ చేయొచ్చు. ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్స్ మెథడాలజీస్ కూడా చదువుకుంటారు. కానీ ఈ సోషల్ సబ్జెక్ట్ తీసుకున్నారు సెకండ్ మెథడ్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ తీసుకొని ఇప్పుడు ఆ సబ్జెక్ట్ రాసే వాళ్ళకి టెట్ తీసుకోవడం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే మీరు సోషల్ అంతా TET కి చదవాల్సి వస్తుంది, కానీ మీకు డిఎస్సిలో సబ్జెక్ట్ పనికిరాదు. సో మీరు చూసుకోండి, మనం రాసే టెట్లో ఎంతవరకు మనకు డిఎస్సికి యూజ్ అవుతుంది, అది మినిమం 30 to 40 50% use అవుతుంది అనుకుంటే TET కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదు టెట్ మార్క్స్ నాకు బాగా ఏం యూజ్ మరి చెప్పినాను ఇంతకుముందు సోషల్ వాళ్ళు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ తీసుకుంటారు. అసలు నాకు తెలిసినంత వరకు మీరు TET కి prepare అవ్వకండి, ఎందుకంటే మీరు ఇప్పుడు ఒక 80-90 ఉన్నాయంటే మంచి స్కోర్ అనుకోవచ్చు. ఇప్పుడు 100 రావాలంటే మీరు కంపల్సరీ సోషల్ సబ్జెక్ట్ మొత్తం చదవాలి, 60 మార్క్స్కి చదవాల్సి ఉంటుంది. ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ అంటే మీరు మొత్తం 150 మార్క్స్ చదివితే ఒక్క సైకాలజీలో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనే ఒక్క లెసన్ తప్ప మీకు ఏది కూడా ఇంగ్లీష్ మెథడాలజీ కానీ తెలుగు మెథడాలజీ కానీ యూజ్ కాదు. ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ ఇంగ్లీష్ 30 మార్క్స్, కానీ మీకు ఈ సిలబస్ రాదు, మీకు లిటరేచర్ అనేది సపరేట్గా ఉంటుంది కాబట్టి అవి కూడా యూజ్ కాదు. సో సోషల్ తీసుకొని తెలుగు ఇంగ్లీష్ మెథడాలజీ ఎగ్జామ్ రాసే వాళ్ళైతే టెట్ మీద ఫోకస్ చేయకుండా ఉండడం చాలా చాలా బెటర్. మీరు డిఎస్సి మీదే కాన్సన్ట్రేట్ చేయండి. కమింగ్ టు మ్యాథమెటిక్స్ వాళ్ళు టెట్ రాయాలా వద్దా అని ఆలోచించే వాళ్ళు లాస్ట్ 15 డేస్ మాత్రమే TET కి కాన్సన్ట్రేట్ చేయండి. చెప్పినా కదా మీకు టెట్ ఎగ్జామ్ వచ్చేసరికల్లా మెథడాలజీ 16 మార్కులకి, కాంటెంట్లో ఒక 25 మార్క్స్ వరకు గెయిన్ చేసేలాగా ఉంచుకోండి. అంటే మీకు టెట్ అయిపోయిన తర్వాత మీకు ఏమి ఉండాలి, మీ మైండ్లో ఎటువంటి ప్రెషర్ ఉండదు, జస్ట్ ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్ చూసుకోవాలి. ఆ ఇంటర్ కూడా మీరు అన్ని చదవాల్సిన అవసరం లేదు, 10th link up అయి చదవాలి. మీకు ఏదైనా హార్డ్ టాపిక్ ఉంటే వదిలేయండి. అంటే మీరు అనొచ్చు ఎందుకు ఇట్లా ఈమె ఒక టాపిక్ వదిలేయమని చెప్తుందంటే, మీరు హార్డ్ ఉన్న టాపిక్ తీసుకొని దాని బేసిక్స్ నేర్చుకొని కాన్సెప్ట్ అవగాహన చేసుకొని దాని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి మినిమం ఒక టాపిక్ ఒక 1 వీక్ అయినా టైం పడుతుంది. సో మీరు ఆ 1 వీక్ చేస్తే మనకి ఎన్ని మార్క్స్ రావచ్చు ఆ టాపిక్ నుండి ఎగ్జామ్లో? 2-3 బిట్స్ వస్తాయి. అదే ఇంకా కొంచెం తక్కువ వెయిటేజ్ ఉంటే ఓన్లీ 2 బిట్స్ వస్తాయి. అంటే 1 మార్క్ కోసం మీరు 1 వీక్ వేస్ట్ చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు 80 మార్క్స్కి ఎగ్జామ్ అంటే ఎవరికి 80 రావు, 75 రావు, 70+ అంటే అందరు 70+ టార్గెట్ పెట్టుకుంటే మనం 72, 73 పెట్టుకొని చదవాలి. అందరికన్నా మనకు ఎందుకు టెట్లో తక్కువ నేను ఫీల్ అయిన వాళ్ళు ఒక 2-3 మార్క్స్ ఎక్కువ టార్గెట్ పెట్టుకొని చదవాలి. సో అట్లా చదివితే మనకైతే జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి, కొంచెం స్మార్ట్ టెక్నిక్ కూడా ఉండాలి. మనం ఎంతసేపు సిలబస్ కంప్లీట్ చేయాలి, సిలబస్ కంప్లీట్ చేయాలని మనం ఇంటర్మీడియట్ మ్యాథ్స్ పట్టుకొని చదువుతూ ఉంటే ఇప్పుడు మన గురుకుల పరిస్థితి ఏమైంది, చాలా మంది అప్పుడు మిస్గైడ్ అంటే అందరూ ఎలా ఫీల్ అయ్యారు అంటే ఇంటర్మీడియట్ నుండి ఎక్కువ వస్తాయేమో, ఎక్కువ వస్తాయేమో అనుకున్నారు. సో రాలేదు. ఇప్పుడు కూడా అంతే, డిఎస్సిలో ఇంటర్మీడియట్ సిలబస్ ఉంది, కానీ ఎంతవరకు ఉంది, ఓన్లీ 40% వస్తాయి. మనం చెప్పేది 10th class వాళ్ళకే కాబట్టి మనం రాని దానికోసం ఆరాట పడే బదులు వచ్చిన దానిలో నుండి ఒక్క బిట్టు కూడా పోకుండా పర్ఫెక్ట్గా చదవాలి. ఇప్పుడు జాబ్స్ మనం ఎందుకు లూజ్ అవుతామంటే చదవక కాదు, మనకు తెలియక కాదు, అంటే సరిగ్గా అటెంప్ట్ చేయలేక. కొన్ని కొన్నిసార్లు మనం తెలిసిన బిట్స్ అయినా కూడా అక్కడ అటెంప్ట్ చేయలేకపోతాం. సో నేను ఏం చెప్తున్నాను, మీకు రాని సబ్జెక్టు, తెలియని సబ్జెక్టు, తెలియని టాపిక్ కోసం ఎక్కువ టైం స్పెండ్ చేసే బదులు వచ్చిన సబ్జెక్టుల నుండి ఒక్క బిట్టు కూడా పోకుండా పర్ఫెక్ట్గా చేసుకోండి. ఇప్పుడు ప్రాబబిలిటీ ఉంది, ప్రాబబిలిటీ ఏమంటారు, ఏ ప్రాబబిలిటీ వస్తుంది ఈజీ ఉంటుంది అనుకుంటాం, కానీ కొంచెం టిపికల్గా ఇస్తే మనం ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేము. సో ఇప్పుడు వెళ్ళి ట్రిగ్నోమెట్రీ కానీ, లోకస్ కానీ, స్క్వేర్ ఆఫ్ స్ట్రేడియన్స్ అటువంటి టాపిక్స్, బీసీస్ డిఆర్స్ అటువంటి టాపిక్ చదివే బదులు ప్రాబబిలిటీ మీద మనకైతే కొంచెం గ్రిప్ ఉంది కదా. సో ఎటువంటి మోడల్ ఇచ్చినా ఆ ప్రాబ్లం నుండి ఒక్క బిట్ కూడా పోవద్దు అనేలాగా దానికి సంబంధించిన మ్యాటర్ కానీ, బేసిక్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ సెర్చ్ చేసి మనం వెతుక్కొని చదువుకుంటే అస్సలు బిట్ అనేది మిస్ కాదు. ఇప్పుడు కావాలంటే మీరు మనం ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ అయితే చదువుతున్నాము. ఇప్పుడు ఎంసెట్ వాళ్ళకి ఉంటాయి బుక్స్, ఏంటి మెయిన్స్, జేడబ్ల్యూ మెయిన్స్ అనే బుక్స్ ఉంటాయి కదా. ఎవరైనా రిలేటివ్స్ ఉంటే తీసుకోండి, అందులో వాళ్ళకి ప్రాబబిలిటీకి సంబంధించిన మెటీరియల్స్ ఉంటాయి కదా. ముందు సినాప్సిస్ అన్నీ ఒకసారి చదివి క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి చూడండి. సో మీరు అలా ప్రాక్టీస్ చేస్తే మనం ఒక్క బిట్ కూడా లాస్ అయ్యే ఛాన్స్ ఉండదు. అర్థమైందా? ఫైనల్గా ఏం చెప్తున్నా, తెలియని వాటి కోసం టైం వేస్ట్ చేసే బదులు తెలిసిన బిట్ నుండి, తెలిసిన టాపిక్ నుండి ఒక్క బిట్ కూడా పోవద్దు అనే యాటిట్యూడ్తో మీరు ప్రిపేర్ అవ్వండి. అలా చేస్తే మనకి ఒక 80లో 65, 68 వరకు స్కోర్ చేసిన వాళ్ళు టెట్లో ఎలాగో 13, 14 ఉంటాయి కాబట్టి టోటల్ ఎంత తీసుకున్నాం, 63 + 13 తీసుకున్న 76, 76, 78 అంటే మనం జాబ్కి దగ్గరలో ఉన్నట్టు. ఇంకా కొంచెం కష్టపడాలి, అంటే 80 వరకు తెచ్చుకోవాలి. మళ్ళీ ఇక్కడ గుర్తుపెట్టుకుని 63నే వస్తే జాబ్ వస్తుందా, 65 మనం 80కి 70 తెచ్చుకోవాలనుకుంటున్నాం అంటే మన మార్క్స్ని బట్టి మనకి జాబ్ రాదు, మనకుండే కాంపిటీషన్ లెవెల్ని బట్టి మనం చదివే ప్రిపరేషన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ టైం చూడండి టెట్ ఎంత వచ్చింది, హైయెస్ట్ వచ్చింది, ఎంత పాస్ పర్సెంటేజ్ వచ్చింది, ఎందుకు వచ్చింది, వాళ్ళందరూ చదవలేదు కాబట్టి పాస్ పర్సెంటేజ్ తక్కువ వచ్చింది. సేమ్ ఇప్పుడు కూడా అంతే, ఈ ఎగ్జామ్కి అందరూ బాగా ప్రిపేర్ అయ్యి అందరూ ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుంది. అందరు మామూలుగా చదివి పేపర్ టఫ్ వస్తే అందరికీ ఎంత కట్ ఆఫ్ ఉంటుందో మనకు కూడా అంతే ఉంటుంది. సో మార్కులు అనేవి జాబ్ని డిసైడ్ చేయవు. ఒక్కొక్కసారి మనకు 65, 70 మార్కులకు వచ్చినా కూడా, ఒక్కొక్కసారి 70, 75 మార్కులు ఉన్నా కూడా మనకి జాబ్ రాకపోతుంది. సో అక్కడ మ్యాటర్ మార్క్స్ కావు, ఇన్ని మార్క్స్ వస్తేనే జాబ్ వస్తుంది అని కూడా ఎవరు చెప్పలేదు. అంటే మనం అనుకుంటాం డిఎస్సిలో ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వస్తుంది, ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వస్తుంది అంటే చెప్పలేము. మరి కాంపిటీషన్ బట్టి, పేపర్ టఫ్నెస్ని బట్టి, మన అటెంప్ట్, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఇంక్లూడ్ అవుతాయి జాబ్ రావడానికి. ఓకేనా? సో హైయెస్ట్ ఇంత తెచ్చుకోవాలి అంత తెచ్చుకోవాలని కాకుండా మీరు బెస్ట్ అటెంప్ట్ ఇవ్వడానికి అయితే ప్రయత్నించండి. సో ఫైనల్గా కన్క్లూజన్ ఒకటి, పర్టికులర్గా ఎస్ఏ మ్యాథమెటిక్స్ వాళ్ళకి చెప్తున్నాను, స్కోర్ మరీ 70, 80 అట్లా ఉంటే TET ki prepare అవ్వండి. TET ki కూడా ఎలా ప్రిపేర్ అవుతారంటే స్కోరింగ్ అంటే మనకి 100, 150కి 150 తెచ్చుకోము, 120 కూడా రావు. 100 ప్లస్ 110 ప్లస్ రావాలంటే మీరు ఏం చేస్తారంటే టైం వేస్ట్ కాకుండా 10th వరకు మ్యాథమెటిక్స్ ప్లస్ మ్యాథ్స్ మెథడాలజీ మొత్తం చదివేసుకోండి, ఒక్క బిట్ కూడా పోవద్దు. అంటే మొత్తం ఇక మీకు నెక్స్ట్ టైం డిఎస్సికి ప్రిపేర్ కావాలంటే ఆహా నేను 10th class mathematics చూసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఆ టాపిక్ మీద పర్ఫెక్షన్ వచ్చింది అని ఆ సబ్జెక్ట్ మొత్తం పక్కకు పెట్టేలా ఉండాలి. ఓన్లీ ఇంటర్మీడియట్ మ్యాథ్స్ ఒకటే మీకు పెండింగ్ ఉండాలి. సేమ్ మెథడాలజీ కూడా అంతే, మెథడాలజీ మొత్తం ఇక్కడ 6 మార్క్సే కానీ 16 మార్క్స్ అనుకొని ఇప్పుడే మొత్తం కంప్లీట్ చేసుకోండి. దీంతో పాటు తెలుగులో ఏం చదువుతారంటే మొత్తం అన్ని చదవకండి, గ్రామర్ పార్ట్స్ చూసుకోండి, జస్ట్ కవులు రచయితలు చూసుకోండి, వాళ్ళ కవి పరిచయాలు, లెసన్ చదవడం అవన్నీ టైం వేస్ట్ ఇప్పుడు. ఓకేనా? గ్రామర్ పర్ఫెక్ట్గా చూసుకోండి, చూసుకుంటే ఒక 20, 22 వరకు స్కోర్ చేసేయాలి. ఇప్పుడు మన టార్గెట్ ఏంటంటే 25, 29 అట్లా కాదు, అన్నిట్లలో 25, 25 తెచ్చుకుంటే 125, 125 కూడా అవసరం లేదు. మనం 120 టార్గెట్ పెట్టుకోవాలంటే మన మ్యాథమెటిక్స్లో 30కి 29, 28 పెడగాగితో కలిపి వీలైతే 30కి 30 తెచ్చుకునే ప్రయత్నం చేసిన అదొక 30. 10thలో నేను తెలుగులో ఏం చెప్తున్నా, అన్ని కవులు, కవి పరిచయాలు, వాళ్ళు పుట్టింది, రచనలు అవన్నీ గుర్తుపెట్టుకోకండి. జస్ట్ లెసన్, లెసన్ నేమ్స్, అది పెద్ద టైం ఏం పట్టదు, అన్నీ ఒక 2-3 అవర్స్లో అవి ఒక దగ్గర రాసుకోండి. లేదంటే మీరు వాళ్ళకి ఏమన్నా నిక్ నేమ్స్ బిరుదులు ఉంటే అది ఒకటి గుర్తుపెట్టుకొని ఓన్లీ గ్రామర్ ఒకటి చూసుకోండి. మీరు 20 ప్లస్ మీకు ఈజీగా వస్తుంది తెలుగులో. దాంతోపాటు ఇంగ్లీషు చదవండి, అది వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా యూజ్ అవుతాయి కాబట్టి ఇంగ్లీష్ చూసుకోండి. అవి ఒక 20 అయినా కూడా 20 20 40. మన మ్యాథ్స్లో 30 70. సైకాలజీ ఒకటి బాగా చదవండి, ఎందుకంటే చైల్డ్ డెవలప్మెంట్ ఉంది, పెడగాజీ ఉంది, ఇంకా హాస్టల్ వెల్ఫేర్ కానీ ఏదైనా రాస్తే సైకాలజీ మనకి యూజ్ అవుతుంది, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అని అవి కొన్ని కొన్ని టాపిక్స్ ఉంటాయి, అంటే డిజబిలిటీస్ ఉంటాయి కదా, types of disabilities, dysgraphia, dyslexia, అవన్నీ కూడా మనకి ఎక్కడో ఒక దగ్గర యూజ్ అవుతుంది కాబట్టి అవి చదువుకోండి. ఫైనల్గా నేను ఏం చెప్తున్నా అంటే మీకు ఎస్ఏ మ్యాథమెటిక్స్ రాసేవాళ్ళు మ్యాథ్స్లో 30, సైకాలజీలో 25, మొత్తం ఎంత 55, తెలుగులో 25, ఇంగ్లీష్లో 20.
55 ఉంది, 25, 60, 70, 80, ఇందులో 20, 100. సైన్స్ మొత్తానికి ఏం చదవకపోయినా కూడా మనం అటెంప్ట్ చేసి ఉండాలి. ఎందుకంటే గ్రూప్ 4కి కానీ అంతకుముందు టెట్, అంతకుముందు టెట్ రాసామంటే ఏమైనా షార్ట్ నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకుంటే అది ఒకటి రివైజ్ చేసుకోండి. ఎట్లయినా ఒక 10-15 మార్క్స్ వస్తాయి. సో ఈజీగా మీరైతే 100 మార్క్స్ గెయిన్ చేసుకోగలుగుతారు. మీరు కూడా టఫ్ కాంపిటీషన్ ఇవ్వగలుగుతారు. సో ఓకేనా, అర్థమైంది కదా? అంటే మనం టెట్ ఎగ్జామ్ రాసేలోపు మ్యాథమెటిక్స్ 10th లోపు మెథడాలజీ మొత్తం కంప్లీట్ అయి ఉండాలి. ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ప్యారలల్గా 3 సబ్జెక్ట్సే ఉంటాయి. ఏంటి? Current affairs and GK, perspective in education, ఇంకొకటి ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్. ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్లో హార్డ్లీ 6-7 టాపిక్స్ ఉంటాయి. డైలీ ఒక టాపిక్ పెట్టుకున్నా కూడా ఒక 6 డేస్లో కంప్లీట్ చేసుకుని ఒక 4 డేస్ రివిజన్ అనుకోండి, 10 డేస్లో అది అయిపోతుంది. ఇక మిగిలిన 20 డేస్లో అంటే ఈ 10 డేస్లో ఓన్లీ మ్యాథ్సే చదవద్దు, మధ్యలో ఒక 1 అవర్ 1 అవర్ తీసుకుని ఒక 1 hour perspective education, 1 hour current affairs అట్లా ప్రిపేర్ అవ్వండి. సో ఈ 1 మంత్కి పిఐ సరిపోతుంది, 1 మంత్ కరెంట్ అఫైర్స్ సరిపోతుంది. లాస్ట్ 10 డేస్లో మొత్తం ఒకసారి రివైజ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? Thank you for watching. If you like this video, please like, share and comment. And don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.